హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు అకౌంట్లోకి 9500 డబుల్ శుభవార్త అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశంలోని రైతులకు వ్యవసాయంలో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఎదురుకాకుండా చూసేందుకే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిర్వహిస్తుంది. ఈ పథకంలో ప్రయోజనం పథకాలు అర్హులైన రైతులకు మాత్రమే అందించబడుతుంది. ఈ పథకం కింద ఒక్కొక్కరికి 2000 చొప్పున 3 విడతలుగా ఏటా 6000 అందజేస్తారు. మీరు కూడా ఈ స్కీమ్లో భాగంగా తదుపరి విడతలో కంటే 18వ విడత ప్రయోజనాలను త్వరలోనే పొందవచ్చు. అయితే మీరు ఈ ప్రయోజనం పొందాలి లేదా అనేది స్థితిని మీరు మీ ఇంటి వద్ద ఉండే తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు ముందుగా అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inకి వెళ్ళి దీనిని ఫార్మర్స్ స్టేటస్ అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. దీని తర్వాత మీరు ఆ రిజిస్ట్రేషన్ నంబర్ను ఎక్కడ ఎంటర్ చేయాలి. అప్పుడు మీరు స్క్రీన్పై ప్యాక్ కోడ్ని చూస్తారు, దాన్ని అక్కడ నమోదు చేయండి. దీని తర్వాత మీరు చివరి గేట్ రిటైల్స్కి క్లిక్ చేయాలి. చేసిన వెంటనే మీ స్థితి నెంబర్పై కనిపిస్తుంది. ఇన్స్టాల్మెంట్ ప్రయోజనం పొందుతూ లేదా అనేది అందులో తెలుసుకోవచ్చు. 18వ విడత ఎప్పుడు విడుదలవుతుంది? పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు మొత్తం 17 వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు తదుపరి విడత కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వాయిదాలు 4 నెలలకు వ్యవధిలో లభిస్తుంది. గత విడత జూన్ నెలలో రాగా దీనికి అనుగుణంగా 4 నెలల సమయం అక్టోబర్లో వస్తుంది. అందుకే 18వ విడత అక్టోబర్లో విడుదలయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఈ సమాచారం ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. అయితే ఈసారి తెలంగాణ ప్రభుత్వం 2000తో పాటు రైతులకు వచ్చే డబ్బులు కూడా కలుగుతుంది. 7500 మొత్తం 9500 అకౌంట్లోకి జమ కానున్నాయి. పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడాలంటే ప్రతి ఒక్క రైతు ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. రైతు భరోసా అమౌంట్ కోసం రైతులకు ఈసారి ఈ నియమాలు పాటించాలి. ఖచ్చితంగా తమ భూమి సాగులో ఉండాలి. కౌలు రైతుకు ఇస్తే యజమాని ఆ డబ్బులను కోల్పోవాల్సి ఉంటుంది. రైతులు వీటిని దృష్టిలో ఉంచుకొని ఉండాలి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.